ఈ నిజాన్ని మనం నమ్మం. ఈ నమ్మినందుకు మన జీవితం ఒమ్ము కాదు, మన జీవితానికి ధన్యత. ఈ ధన్యత కొరకు 6 రోజులు కష్టపడిన వారి యొక్క పేర్లు టకాటక చదువుతాను నేను. ఒక 2 నిమిషాలు ఇది ముగించుకుని మనం భోజనానికి వెళ్ళిపోదాం. ఈ సెమినార్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ సువార్త కొరకు కష్టపడిన వారి మొదటి జాబితాలో మొదటి పేరు మోహన్ గారు. ఇక్కడ రామేశ్వరపేటలో ఉంటారు. ఏది లేకపోయినా అన్నే మాకు కష్టపడ్డారు. ఆయన కొరకు ఒకసారి ఎంకరేజ్మెంట్ కొరకు చప్పట్లు కొట్టండి. అలాగే లాజరు, వాటర్ డిపార్ట్మెంట్ అంతా చూసుకున్నది లాజరు. ట్రాక్టర్ డ్రైవర్ గారు నాగార్జున గారు, వేట్లపాలెం సాయి, రాజు, సుధాకర్, వీళ్ళందరూ మీకు వాటర్ సప్లై చేశారే వాళ్ళన్నమాట. వారితో చెప్పాను. నెక్స్ట్ దేవరపల్లి దగ్గర ఉన్న గోపాలపురం రవికుమార్ గారు తమ్ముడు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ప్రతి పనిని, ఇంకా ఒక పని అని లేదు, సెక్యూరిటీ కానీ క్లీనింగ్ సెక్షన్ కానీ ప్రతి పనిని చేస్తూనే ఉన్నారు. వాళ్ళ కొరకు కూడా ఒకసారి ఎంకరేజ్మెంట్ కొరకు చప్పట్లు కొట్టండి, కొడుతూనే ఉండండి. నెక్స్ట్ హైదరాబాద్ ప్రవీణ్ అంట తమ్ముడు, ఆ తమ్ముడు కూడా చాలా కష్టపడ్డాడు. ప్రతి పనిని ఇంకా ఏదైనా ఏ పని చెప్పినా చేసిన తమ్ముళ్ళు అన్నమాట వీళ్ళు. అలాగే బాలేపల్లి టీం వర్క్, ఇక్కడ మీకు ఎంత అందం కనబడుతుంది ఈ వర్క్ అంతా, ఈ సైడ్ వాల్స్ కానీ లైటింగ్ కానీ ఈ వర్క్ అంతా మీకు కనబడుతుంది. ఈ వర్క్ అంతా చేసింది బాలే. ఈ ప్లానింగ్ అంతా ఇచ్చి సహకారంగా ఉన్నది ఎంఎస్ గారు. ఇందాక పెద్ద ఆయన ప్రార్థన చేశారు కదా ఆయన. నేను టైం లేక వీళ్ళు ఎవరిని పిలవట్లేదు, ఎందుకంటే మమ్మల్ని సి అంటారని. నెక్స్ట్ దీనికి సంబంధించిన ఇంకా చాలా పనులు చేశారు, షెడ్ వర్క్ అంతా. ఇంకా సింగన్న వెల్డింగ్ వర్క్లో కానీ వీళ్ళందరూ పనిచేసిన వారు. నెక్స్ట్ శివప్రసాద్ గారు, అంటే నెల రోజుల ముందు నుంచి ఇక్కడ భోజనాలు కావాలి పనిచేసే వాళ్ళకి, వీళ్ళందరికీ భోజనాలు వండింది ఎవరంటే శివప్రసాద్ అన్న బొమ్మూరు. ఆయన కొరకు కూడా వంట వార్పులో చాలా కష్టపడ్డాడు ఆయన. ఇక నెక్స్ట్ ప్లంబింగ్ వర్క్, అంటే మీకు వాటర్ రావడానికి పైప్ లైన్స్ ఏవైతే ఉన్నావో ప్రతి సంవత్సరం తవ్వుకోవడమే ఏంటో మరి, ఆ ప్రతి సంవత్సరం తవ్వుతూ చక్కగా మీకు వాటర్ రావడానికి లైన్స్ అన్నీ క్లియర్ చేసి మోకాళ్ళ లోతు గోతులు తవ్వుకున్న వ్యక్తులు మల్లెపల్లి రాజ్కుమారు, బొబ్బర్లంక రాజ్కుమార్ అని ఇద్దరు రాజ్కుమార్లే, వాళ్ళే మీకు వాటర్ వచ్చేలా చేసింది. Next room cleaning Rajahmundry room cleaning చేసింది ఉండూరు టీము, అలాగే రాజమండ్రి టీము. వీళ్ళందరూ లేడీస్ అన్నమాట. లేఖన, శ్రీ, లాస్య, ఇంకెవరు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఈ పనులు చేస్తారు. ఇంకా నెక్స్ట్ సెక్యూరిటీ టీం పనిచేస్తారండి. అభి తమ్ముడు, నేను అంటున్నానంటే అసలు నిద్రపోలేదండి తమ్ముడు. అభి తమ్ముడు ఫ్లెక్స్ల వర్క్ దగ్గర నుంచి పబ్లిసిటీ ప్రతి విషయంలో ఒక్కటే ఎన్ని పనులు చెప్తాను తమ్ముడికి, ప్రతి పని తన టీం మెంబర్తో కలిసి కొంతమంది తమ్ముళ్ళు ఉన్నారు. రాజు ఇంకా రాజువర్ధన్ ఎవరెవరు ఉన్నారు కొన్ని పేర్లు రాశారు. రవివర్మ, డేవిడ్ తమ్ముళ్ళ గేట్ దగ్గర మీరందరూ నిద్రపోయారు కానీ వాళ్ళు నిద్రపోలేదండి. దిలీప్ అన్న వీళ్ళందరూ నైట్ అంతా కాపలా కాసిన వారు అనమాట. మన వస్తువులకి ఈ లోపల ప్రాంగణానికి ఇదంతా చేసిన వారు. నెక్స్ట్ వంట వార్పుల విషయంలో చాలా మీకు వంటలు ఎంత బాగున్నాయండి ఈ సంవత్సరం?
అదరగొట్టిన వాళ్ళ పేర్లు చెప్తాను వినండి. వాళ్ళ పేర్లు ఉండూరు వాళ్ళు, ఏట్లపాలెం సహోదరులు, పొలలు కొట్టే దగ్గర నుంచి 10 రోజుల ముందు నుంచి వీటన్నిటిని సిద్ధపరిచిన వారు. ఇందులో ఎక్కువగా కష్టపడిన వారు చంటి అన్నయ్య టీం, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు చూడండి. ఇక కూరగాయల కటింగ్ విషయంలో కష్టపడిన వారు స్త్రీలు ఉన్నారు, దొల్లవారు, కురిచెడు వారు, ఉండూరు వారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి మీరు నైట్ అందరూ నిద్రపోయారు. గోంగూర వలిసేవారండి, ఎన్ని కట్టలు వలాలండి ఎంతమందికి. ఆ గోంగూర, కూరగాయలు ఇవన్నీ కట్ చేసింది దొల్ల టీం. అలాగే మనం ఎవరైతే పని చేస్తున్నారో శ్రీనాన్న వాళ్ళ సంఘం వారు. ఈ ప్లేట్లు క్లీన్ చేసిన వారిలో మగోళ్ళు కదండి, ఆడవాళ్ళ పేర్లు కదండి, మగోళ్ళ పేర్లు ఉన్నాయి ఇక్కడ. ప్లేట్లు క్లీన్ చేసింది ఎవరంటే కురిచేడు వారు, ఇంకా ఎవరు ఉన్నారు, ఏలూరు వారు, రామేశ్వరంపేట మోహన్ అన్ని వాళ్ళ వైఫ్ అండి. నేను 2-3 సార్లు చూశాను, అక్కడే కూర్చుని ఉండేది, అలా కడుగుతూనే ఉండేది. వాళ్ళ చెల్లెళ్ళు ఇంకెవరో ఉన్నారు, వీళ్ళందరూ కలిసి. అలాగే పౌలు గారి టీం, ఈయన పౌలు గారి టీం, వీళ్ళంతా క్లీనింగ్ సెక్షన్ ఎంత చక్కగా ఉందో చూసారా, ఈ డిపార్ట్మెంట్ అంతా ఈయందే. నెక్స్ట్ వీళ్ళు thanks చెప్పకపోతే దేవుడు మనల్ని సీ అంటాడు, అందుకే చెప్తున్నాం. నెక్స్ట్ క్యాటరింగ్ ఎవరైతే ఉన్నారో వేట్లపాలెంలో టీం ఉన్నారు. అలాగే శ్రీనివాస రెడ్డి అన్న, శ్రీనివాస్ గారు, శివప్రసాద్ గారు, వీళ్ళంతా మీకు భోజనాలు టైంకి అందించి ప్లేట్లన్నీ టైంకి అందించేవారు. అంతా ఈ పని చూసింది శ్రీనివాసరెడ్డి గారు, అలాగే శివప్రసాద్ అన్న. అలాగే ఇక్కడ వాటర్ సప్లై చేసిన వారు అజయ్ తమ్ముడు, ఇంకా ఎవరు ఉన్నారు ఆడపిల్లల్లో పూజ, వీళ్ళిద్దరూ ఎవరైతే ఉన్నారో బాయ్స్కి అందరికీ వాటర్ సప్లై చేసింది అదే, స్త్రీలందరికీ సప్లై చేసింది పూజ చెల్లి. అలాగే భోజనశాల దగ్గర మొత్తం క్లీనింగ్ సెక్షన్ అంతా చూసుకున్నది ఎవరంటే ప్రేమ్ అంట, తమ్ముడు ప్రేమ్ ఎవరైతే ఉన్నారో తన టీంతో చాలా పనిచేశాడట. అలాగే శ్రీనన్న రావులపాలెం శ్రీని గారు, నిజంగా ఆయన కూడా మాకు నిజమైన సహకారి, చాలా కష్టపడతాడు శ్రీనన్న. ఆయనతో పాటు టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ భోజనం దగ్గర క్లీనింగ్ సెక్షన్లోనే ఉన్నారండి. నెక్స్ట్ టెంట్ హౌస్ ఎవరైతే ఉన్నారో రవి గారు కాకినాడ నుంచి, నిజంగా ఆయన ఏం డబ్బులు అడగడండి, ప్రతి సంవత్సరం చాలా వస్తువులు మనకి ఇస్తుంటారు. ఆ రవి గారు ఎవరైతే ఉన్నారో కాకినాడ నుంచి ఫ్రీగా మనకు ప్రతి వస్తువుని ఇచ్చారు ఫ్రీగా. అలాగే మనకు కావాల్సిన సుమారు ఇవి 2000 చైర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కుర్చీలన్నీ తెచ్చినవి, ఇంకా చాలా కూర్చోవడానికి ఇవన్నీ తెచ్చినవన్నీ, వీటన్నిటిని రాజానగర్ నుంచి బిక్కవోలు నుంచి తెప్పించిన వ్యక్తి సురేష్ గండేపల్లి. ఇంకా సౌండ్ సిస్టమ్ ఎవరైతే ఉన్నారో రమణ సౌండ్స్, నిజంగా రమణ గారు వాళ్ళ అబ్బాయి సెమినార్ అయ్యే వరకు ఇక్కడ ఉంటాడండి, ఇప్పుడు లేడు మరి ఏటో మరి ఉన్నాడు పక్కన ఉన్నాడు, సారీ బ్రదర్. రవి గారు అబ్బాయి నిజంగా ఓనర్లు ఉండరండి, ఎవరెవరికి అప్పచెప్పి వెళ్ళిపోతారు, కానీ ఆ అబ్బాయి ఉంటాడు, 6 రోజులు ఉంటాడు, కదలకుండా ఉంటాడు, చక్కగా వాకింగ్ ఉంటాడు, మన సాంగ్స్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తాడు. నిజంగా ఆ తమ్ముని దీవించాలి దేవుడు. అలాగే లైవ్ సిస్టమ్ దగ్గర పనిచేసిన వారు పరమానంద శిష్యులు ఇక్కడ ఉన్నారు చూడండి, చైతన్య, చంటి, ఇంకా సూర్య, ఇంకా ఎవరైతే ఉన్నారో అన్న, అన్న పేరు ఏం పేరు అన్న సూర్య గారు, అలాగే దాస్ తమ్ముడు, ఇంకా మోజెస్ డా, క్షమించండి వీళ్ళందరూ మ్యూజిక్ టీం ఉన్నారు. అలాగే మోజెస్ డాని, ఇంకా టిన్ను, అలాగే మన ఎవరైతే ఉన్నారో బ్రదరు బన్ను, ఇంకెవరైతే ఉన్నారో డెస్మన్ జాను, ఇంకా తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ నిజంగా ఎంత బాగా మనకి పాటలు పాడారండి వాళ్ళ కొరకు. అలాగే సండే స్కూల్ టీచర్స్ సిస్టర్ శ్యామల గారు, అలాగే కీర్తి, ఇంకెవరైతే పనిచేస్తారో వీళ్ళందరూ సండే స్కూల్ టీచర్. ఇంకా తమ్ముళ్ళు భద్రాచలం నుంచి వచ్చారు, వాళ్ళ పేర్లు రాయడం మర్చిపోయారు మీరు. ఆ చెల్లెలు ఇరువురు మధ్యాహ్నం మనకి చూపించారుగా, ఆ చెల్లెలు ఇరువురు, వీళ్ళందరూ కలిసి మన పిల్లలు మన గోల్ లేకుండా చక్కగా 4 పాఠాలు నేర్పించారు. వాళ్ళని కూడా దేవుడు దీవించాలి. అలాగే మెడికల్ క్యాంప్ దగ్గర పనిచేసింది ఉండూరు డేవిడ్ గారు, అలాగే హైదరాబాద్ డేవిడ్ గారు, వీళ్ళిద్దరు మెడికల్ ఫీల్డ్లో ఉన్నవారు. చాలామందికి ఏది ఇబ్బంది ఉన్నా రాత్రి పగలు చూసుకున్నది వాళ్ళే. ఇంకా రిజిస్టర్స్ దగ్గర కూర్చున్నది ప్రతి ఏడాది మనకి నమ్మకంగా రూపాయితో సహా అప్పగించే సోదరి బ్యూలాతో పాటు ఒక టీం మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ దేవుడు వాళ్ళని దీవించాలి. ఇంకా డయాస్ దిక్కకుండానే వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయినాను, ఫోన్పే చేసిన డబ్బులు ఇప్పుడే. సరే, బ్యూలాను దేవుడు దీవించాలి, అలాగే వాళ్ళ టీంను కూడా దీవించాలి. అలాగే షెడ్కి సంబంధించిన క్లాత్ వర్క్ కట్టింది చంటి గారు, దామిరెడ్డిపల్లి చంటి గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి మనకి చక్కగా కనబడుతుంది. మా రాజమండ్రి చర్చ తయారు చేసిన వాళ్ళే, ఇక్కడ తయారు చేసిన వాళ్ళే. వాళ్ళతో వచ్చిన కూలీలకి డబ్బులు తీసుకున్నారు, కానీ వాళ్ళ అల్లుడు ఎక్కడ ఉంటాడండి, వాళ్ళ అబ్బాయి కూడా ఎక్కడ ఉన్నాడు. నేను బాప్టిజం తీసుకుని ఈ షెడ్ వర్క్ చేసిన వాళ్ళందరూ వాళ్ళు, తమ్ముడు అనిల్, ఆ సంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీం దామిరెడ్డిపల్లి, వాళ్ళు చక్కగా ఫ్రీగా మనకు చేసి పెట్టి ఈరోజు ఈ షెడ్ ఎక్కడో రెంట్కి తెచ్చామనుకోకండి, ఇది మందే. ప్రతి సంవత్సరం రెంట్ ఇవ్వలేకపోతున్నాను, మనమే తయారు చేసాం, ఇది మందే. మీకు ఎవరికైనా పెళ్ళిళ్ళు కావాలంటే అడగండి, తక్కువ రేటుకి ఇద్దాం, సరదాగా అంటున్నా. నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో ఇంకా ఎల్ఈడి సురేష్ గారు చక్కగా మనకు కొత్త స్క్రీన్ ఎక్కడికి తీసుకొచ్చాడండి, బాగుండాలి మన దగ్గర వర్క్ బాగుండాలని ఇక్కడే కట్ చేశాడు, రిబ్బన్ కట్ చేసింది ఇక్కడే, నేనే ప్రేయర్ చేశాను. ఎల్ఈడి సురేష్ గారికి కూడా ఒకసారి. నెక్స్ట్ సేవకులు ఎవరైతే ఉన్నారో సేవకులు అందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. సేవకులు ఎవరైతే ఉన్నారో డేవిడ్ అన్న, ప్రసాద్ అన్న, ఇంకెవరైతే ఉన్నారో సేవకులు సత్య గారు, పౌలు గారు, డేవిడ్ తమ్ముడు, సురేష్ తమ్ముడు, ఇంకెవరైతే ఉన్నారో ఈ నమ్మకమైన పరిచారకులు, దేవుని పరిచారకులు, నిజమైన జతపని వారు ఎప్పుడు ఇలానే ఉండాలి, ఇలానే బోధించాలి. ఇంకా మంచి మంచి బోధకులు మనకు పరిచయం అవ్వాలి. అలాగే చీటికి మాటికి డ్రైవింగ్ చాలా అవసరం. ఈ డ్రైవింగ్ విషయంలో మనకు సహకరించిన అన్నలు లారీలు తోరి లారీ ప్రసాద్ అన్న, అలాగే జాన్ తమ్ముడు, సతీష్, అలాగే సంతోష్ బ్రదర్, వీళ్ళందరూ ఎవరైనా ముఖ్యమైన వ్యక్తిని తీసుకురావడం, తీసుకెళ్ళడం, తీసుకెళ్ళడం, తీసుకురావడం, వీళ్ళంతా డ్రైవింగ్ విషయంలో మనకు ఉపయోగపడిన వారు. ఇక ప్రతి ఒక్కరు నేను కొన్ని పేర్లు ఇక్కడ తమ్ముళ్ళు నమోదు చేయలేదు. చాలామంది కష్టపడ్డారు, చాలామంది చక్కగా జరిగించారు. ఇంతమంది జరిగించడానికి సెమినారు సజావుగా సాగింది. అంటే వీళ్ళందరూ బాగుండాలి. వచ్చే సంవత్సరం కూడా మనం అందరం కలుసుకోవాలి. అలాగే పెయింటింగ్, కాలేజీ యాజమాన్యం ఏదైతే ఉందో ఆ కాలేజీ యాజమాన్యం ఈ రూమ్స్కి అది పెయింటింగ్ ఏమన్నారు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మొత్తం పెయింటింగ్ ఫ్రీగా వేసి ఇచ్చిన తమ్ముడు, ఆ తమ్ముడి పేరు రాజు, తన టీంతో.
పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారికి, కాలేజీ యాజమాన్యానికి.
అలాగే మనకి పర్మిషన్ ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ పెద్దాపురం డిఎస్పీ గారికి, అలాగే లోకల్ పిఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, ఆ డిపార్ట్మెంట్ వారికి అందరికీ దేవుడు వాళ్ళని దీవించాలి. వాళ్ళకు కూడా ఒకసారి మనం thanks చెప్దాం.
అన్ని పేర్లు రాశారు, 2 పేర్లు మాత్రం రాయలేదు, సుధాకరు, శేఖరు, వాళ్ళ పేర్లు, ఆ పేర్లు కూడా వాళ్ళకు కూడా దేవుడు. అలాగే అక్కడ ఒక మాంకు ఉంటాడు, మాంకు, అలాగే ఆయన పేరు శ్రీకాంత్ గారు. వీళ్ళందరినీ దేవుడు దీవించాలి, బలపరచాలి. భోజనానికి వెళ్దామా? లేచి నిలబడితే ముగింపు ప్రార్థన మనం చేసుకుందాం. దేవుడు వీరందరినీ దీవించిన గాక. అలాగే ఆయన డేట్లు సరిగ్గా గుర్తుపెట్టుకుని ఎంత ఇబ్బంది ఉన్నా, ఎంత సమస్య ఉన్నా, 90 ఏళ్ళు దాటినా ఈ రోజుకి కింగ్లా ఉన్న మన సీనియర్ సిటిజన్ చెప్పండి, పెద్ద ఆయన్ని దేవుడు దీవించడానికి ఆయనకు ఆరోగ్యం అనుగ్రహించిన గాక. ప్రార్థన చేసుకుందాం. సరే, మాట్లాడదు. ఇంకా ఎవరైతే ఉన్నారో బాప్టిజాలకు ఎవరైనా సిద్ధపడి ఉంటే, బాప్టిజాలకు ఎవరైనా ఇప్పటికిప్పుడు ప్రేరణ వస్తాయి, ఈ వాస్తవాలు తెలుసుకున్న తర్వాత మీకు ఇప్పుడు బాప్టిజం తీసుకోవాలంటే మీ పేర్లు ఇవ్వండి. నీళ్ళు సిద్ధంగా ఉన్నాయి, ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఇంకా అలసిపోలేదు, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం, మీ నూతన జీవితం కొరకు మేము కట్టుబడతాం. ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి పేర్లు ఇవ్వండి, చివరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. అలాగే పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే ఈ సత్యం వినాలి, ఇదైన తర్వాత మీ సత్యవాక్యం సహవాసులు మేము ఉండాలని మీరు ఎవరైనా కోరుకుంటే భీమవరం డేవిడ్ అన్న ఆధ్వర్యంలో పాలకొల్లులో ప్రతి ఆదివారం సాయంత్రం 5:30 నుండి 8:30 వరకు సండే వర్షిప్ ఈవినింగ్ సర్వీస్ జరుగుతుంది. వెళ్ళాలనుకున్న వారు అన్నని, అన్నకు సంబంధించిన టీం మెంబర్స్ని సంప్రదించండి. పాలకొల్లు దగ్గర బైపాస్ రోడ్డు పక్కన ఆదిత్య కాలేజ్ పక్కన ఏదో ఉంది ఇక్కడ, సరిగా రాయలేదు. ఆ ఏరియాలో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు. ఆ కాంటాక్ట్ డేవిడ్ అన్న కాంటాక్ట్ అవ్వండి. ఆ ఏరియాలో ఎవరైనా ఉంటే భాస్కర్, డేవిడ్ గారు, ఇజ్రాయెల్ గారు, పాలకొల్లు మెంబర్స్ ఉన్నారు. అలాగే నర్సాపురం కొంతమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కాంటాక్ట్ అయితే మీరు చక్కగా సత్యవాక్య సహవాసంలో మీరు ఉండొచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, వాస్తవాలు మా కళ్ళకు చూపించారు. మేము నమ్మింది నిజమని తండ్రి ధృవీకరించారు. తండ్రి 6 రోజులు మా ప్రయాస వ్యర్థము కాదని బలపరిచారు. తండ్రి పునరుద్ధానం ఎంత వాస్తవమైనదో మాకు నిరూపించారు. చాలామంది మరో జీవితాలు ఉన్నాయని నమ్ముతున్నారు, కానీ వారికి ఆధారాలు లేవు దేవా. కానీ మా నమ్మకానికి ఆధారం ఉంది. ఆ ఆధారం మీరే. ఆ ఆధారం మీరు ఏర్పరిచిన తండ్రి మీ కుమారుడైన సుతుని యొక్క జననం, మరణం, పునరుద్ధానమే తండ్రి. ఇంతకన్నా మాకు ఆధారం ఏం కావాలి తండ్రి? మా ధనము, మా ఘనము తండ్రి, మా యొక్క ఓపిక ప్రతీది తండ్రి ఈ 6 రోజులు మేము ఖర్చు చేసాం తండ్రి. ఇది అర్థవంతమైన పరిచర్య తండ్రి. గుండెల నిండా ధైర్యంతో పునరుద్ధానపు అనుభవాలతో తిరిగి వెళ్తున్నాం తండ్రి. క్షేమంగా నడిపించండి. 6 రోజులు విస్తరించి తండ్రి మాట్లాడిన ప్రతి ఒక్క సేవకుని యొక్క బోధను తండ్రి విన్నారు, బలపడ్డారు తండ్రి. అనేకులు తండ్రి ఓపికతో ఈ రోజుకి అర్ధరాత్రి దాటుతున్న కూర్చుని ఉన్నారు తండ్రి. వారి విశ్వాసము గొప్పది, వారి నమ్మకం గొప్పది, వారి నమ్మకం ఒమ్ము కాదు తండ్రి. ఆయన తిరిగి లేచాడు, మరలా రాబోతున్నాడు. ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని నిజముగానే తిరిగి లేపుతాడు దేవా. అని నమ్మకాలతో మేము వెళుతున్నాం, మమ్మల్ని క్షేమంగా నడిపించండి తండ్రి. వెళుతున్నాం కానీ తండ్రి మా మనసంతా ఇక్కడ ఉంది దేవా. తండ్రి ఇంకా ఉంటే బాగుండని మేము కోరుకుంటున్నాం. కానీ తండ్రి ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 5 రోజులు కాదు, 6 రోజులు కాదు తండ్రి, ఒకరోజు ఎంతకన్నా గొప్ప ఆనందం పరలోకంలో మాకు ఉండబోతుంది తండ్రి. అది నిత్యము ఉంటుంది, ఎప్పటికీ వాడబడింది. సూర్యునితో తండ్రి వెలుగుతో ఏ సంబంధం లేని ఒక నిత్యమైన జీవితం, నిత్యము ఆనందించే ఒక జీవితం ఉంటుంది. 6 రోజులు నలుగురు కలుసుకున్న ఈ జీవితమే ఇలా ఉంటే ఒకరోజు నిత్యమైన ఆనందం రాబోతుందంటే ఆ జీవితం మాకు కావాలి. దాని కొరకే ఏడాదంతా మా జీవితాన్ని కాపాడుకుంటున్నాం. మరలా ఏడాదంతా మేము తిరిగి వచ్చి తండ్రి మళ్ళీ బలం పొందుకుంటున్నాం, మళ్ళీ లోకంలోకి వెళుతున్నాం, మళ్ళీ వస్తున్నాం తండ్రి. బలపరచండి, స్థిరపరచండి. ఎన్నో అనుభవాలతో జ్ఞాపకాలతో ఇక్కడి నుంచి తిరిగి వెళుతున్నాం తండ్రి. చిన్నలను, పెద్దలను, యవనస్తులను, గృహిణీలను తండ్రి, కష్టపడుతున్న తండ్రులను, తమ్ముళ్ళను, అన్నలను తండ్రి, ఈరోజే ఈ సంవత్సరమే కొత్తగా వచ్చిన ఎవరైనా వ్యక్తులు ఉంటే కొత్త వ్యక్తులను, నూతనంగా బాప్టిజం పొంది అడుగులు వేసిన తండ్రి ప్రతి ఒక్క చెల్లిని, తమ్ముడిని, అన్నల్ని, తల్లుల్ని తండ్రి అందరినీ మీ చేతులకు అప్పగిస్తాం. ఏడాదంతా మీరు కాపాడండి తండ్రి. మరలా వచ్చే ఏడాది మేము కలుసుకుని ఎంతకన్నా గొప్పగా, ఎంతకన్నా ఆనందించే లోతైన మర్మాలతో తండ్రి మాతో మాట్లాడతారని కోరుతున్నాం దేవా. తండ్రి మా ముందు అపోస్తులు ఎందుకు బలయ్యారో మాకు అర్థమవుతుంది. ఏ వాస్తవాన్ని నమ్మి వారు పరుగులు తీసారో మాకు అర్థమైంది. చరిత్ర చూసాం, సంఘ చరిత్ర చూసాం, నిబంధనలు ఏంటో చూసాం తండ్రి. వీటన్నిటి యొక్క మూలం ఒకటే, మా వీధికి, మా జిల్లాకి, మా రాష్ట్రానికి మేము ఏం చేయాలన్న ప్రశ్నతోనే వెళుతున్నాం తండ్రి. మా ముందు తరాలు ఏం చేశాయో మేము అదే చేయాలి. ఒక గొప్ప మార్పు తండ్రి మా చుట్టూ ఉన్న మా ప్రజలు, మా కుటుంబాలు చూడాలి తండ్రి. ఆ మార్పును ఈ బిడ్డలందరికీ అనుగ్రహిస్తారని కోరుతున్నాం తండ్రి. ఈ సభలను, మా మాటలను తప్పుబట్టి మా మీద చెడ్డ మాటలు పలికిన వారు ఎవరైనా ఉంటే వారిని క్షమించండి, వారి కుటుంబాలను దీవించండి. వారు మమ్మల్ని ప్రేమించకపోయినా పర్లేదు తండ్రి, కానీ వారికి రక్షణ అనుభవం దయచేయండి. రాజ్యంలో వారిని కట్టండి. మా శత్రువులను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. ఇంకను ఎవరైతే తండ్రి ఈ పరిసర ప్రాంతాల్లో సెమినార్స్ చేశారో వాళ్ళ దగ్గర వాక్యం విన్న వారిని కూడా తండ్రి మీరు ఆశీర్వదించండి. సత్యమందే బలపరచండి తండ్రి. ఒకవేళ వాళ్ళని ఇబ్బంది పెట్టే రక్షణ లేని మాటలు ఏమైనా మాట్లాడితే రక్షణ కలిగే సందేశాలు మరొకరి ద్వారానే వినిపించి వారిని బలపరచండి. తిరిగి వెళ్తున్నాం తండ్రి, మా చేతులకు అప్పగిస్తున్నాం. మా చేతులన్నింటినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మీ దయ, మీ కృప ఎల్లవేళ ఈ స్పీకర్స్ మీద, నా జత పని వారి మీద, నా తమ్ముళ్ళ మీద, రూపాయలు రూపాయలు లక్షల రూపాయలు వచ్చిన ప్రతి ఒక్కరిని తండ్రి నేనే జ్ఞాపకం పెట్టుకోకపోయినా మీరు జ్ఞాపకం పెట్టుకుంటారని అర్థిస్తున్నాను తండ్రి. తండ్రి మా చేతులకు తండ్రి ఏ బరువు లేకుండా ఇప్పటివరకు నడిపించారు తండ్రి, ఇకపై కూడా మమ్మల్ని నడిపిస్తారని కోరుతూ అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై నడిపించునుగాక.
ఆమేన్. కుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఎల్లప్పుడూ మనందరికీ తోడై నడిపించుగాక.
ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
జాగ్రత్తగా వెళ్ళండి. ఒకసారి మీకు వెళ్ళాలనిపించట్లేదు కనుక మీ పక్కన ఎవరెవరైతే ఉన్నారో, ఒకసారి సెకండ్ ఇచ్చి హగ్ చేసుకుని జాగ్రత్తగా ఉండాలని ఒకసారి చెప్పండి, ఒకసారి చెప్పండి. నేను సుధాకర్ చెప్తున్నాను, మీరు కూడా చెప్పండి. జాగ్రత్తగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.